నమస్కారం, welcome to JP News. Sardar Vallabhbhai Patel 150వ జయంతిని పురస్కరించుకొని వెంకటగిరి పట్టణంలో సీఐ ఏవి రమణ ఆధ్వర్యంలో Run for Unity 2K run కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం స్థానిక క్రాస్ రోడ్ నుండి పాలకేంద్రం వరకు జరిగింది. ముందుగా ఈ కార్యక్రమం ప్రారంభంలో పోలీసు అమరవీరులకు నివాళులర్పించి ప్రజలు జాతీయ ఐక్యతను మెచ్చుకునే ప్రతిజ్ఞ నిర్వహించారు. అనంతరం సీఐ ఏవి రమణ మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలు కుల, మత, వర్గ విభేదాలను వదిలి దేశ ఐక్యతను చాటుకుని దేశ రక్షణలో భాగస్వాములుగా ముందుకు రావాలని చెప్పారు. విద్యార్థులు, యువతతో కలిసి నిషేధిత గంజాయి మరియు డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్ప్రభావాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులలో వెంకటగిరి ఎస్ఐ ఏడుకొండలు, బాలాయపల్లి ఎస్ఐ గోపి, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి, లాలాపేట సొసైటీ చైర్మన్ వెంకటముని, టీడీపీ నాయకులు యూనిట్ ఇన్ఛార్జ్ దొంతు ముని వెంకటరత్నం, నూకల శివ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఐకమత్యం, సమగ్రత, భద్రతను కాపాడటానికి స్వయంగా అంకితమవుతానని, అంతేగాక ఈ సందేశాన్ని తోటి వారందరిలో విస్తరింపజేయడానికి గట్టిగా కృషి చేస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క దార్శనికత చర్యల వల్ల లభ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. అంతేగాక నా దేశ అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి తోడ్పాటును అందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను.
వల్లభాయ్ పటేల్, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్. भारत माता की, भारत माता की, बोलो भारत माता की।
అదే ముందు ముందు చేస్తుంటే బాగుండు.
ఈ నాయకులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నాగాపూర్లో సత్యాగ్రహ సమరానికి నేతృత్వం వహించి మహాత్మా గాంధీ గారు జైలు పాలైనప్పుడు ఆ ఉద్యమానికి పటేల్ గారు నాయకత్వం వహించారు. ఈయన తొలి ప్రభుత్వంలో ఉప ప్రధానిగా, హోంమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు.
నాయకులకి, మా తోటి స్టాఫ్కి, వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా 151వ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క పుట్టినరోజు స్మరించుకుని Run for Unity అనే కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. వెంకటగిరిలో నుంచి క్రాస్ రోడ్ నుంచి పాలకేంద్ర సెంటర్ వరకు ఈరోజు విద్యార్థిని విద్యార్థులతో ఈ Run for Unity అనేది నిర్వహించారు. ఒక్క 2 నిమిషాలు గౌరవ సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన భారతదేశ మొట్టమొదటి ఉప ప్రధానిగా పనిచేసి దేశంలో 563 సంస్థానాలు ఏటికాటికి ఉన్నాయి మనకు స్వతంత్రం వచ్చే నాటికి. అందులో 560 సంస్థానాలు అంటే ఇప్పుడు అంతకుముందు హైదరాబాద్ చూస్తున్నారనుకోండి, అదొక సంస్థానం. అట్లా 563 ఉన్నాయి భారతదేశం. అంటే అక్కడక్కడక్కడక్కడ ఇచ్చిన ఇచ్చినగా ఓన్లీ 11 రాష్ట్రాలే ఉన్నాయి మొత్తం భారతదేశం, ప్లస్ 563 సంస్థానాలు ఉన్నాయి. వీటన్నిటిని భారతదేశంలో విలీనం చేసి ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఎక్సెషన్ ద్వారా అన్నింటినీ విలీనం చేసి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అంటే యూనిటీ ఇంటిగ్రేట్ చేశాడు భారతదేశాన్ని. అందుకని భారతదేశ ఉక్కు మనిషి అనేటువంటి బిరుదు ఆయనకు వచ్చింది. దాన్ని పురస్కరించుకునే 2015లో గౌరవ ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన గౌరవ ప్రధానమంత్రి గారు ఆయన స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఆయనకి చిహ్నంగా నిర్మించారు.
దానివల్లే మనం అప్పటి నుంచి ప్రతి సంవత్సరం యూనిటీ ఫర్ రన్ అనేది దాని గురించి మనం కార్యక్రమం ప్రతిసారి చేస్తూ ఉన్నాము. దీనికి మా పోలీస్ వారు రిక్వెస్ట్ చేయగానే హాజరైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, మన విద్యార్థి విద్యార్థులందరికీ మరొకసారి పోలీస్ వారి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఉక్కు మనిషి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆయన జన్మదినం ఉపయోగించుకొని ఈరోజు వెంకటగిరి పోలీస్ సిఐ గారు, అదేవిధంగా వెంకటగిరి SHO SI గారు, బాలేపల్లి ఎస్ఐ గారు, అదేవిధంగా డక్కిలి ఎస్ఐ గారు వాళ్ళందరూ కలిసి ఈరోజు పిల్లలని తెలుగుదేశం కూటమి, అదేవిధంగా అందరూ నాయకుల్ని, ప్రజల్ని ఏర్పాటు చేసి ఒక 2K run ఏర్పాటు చేశారు ఆయన పుట్టినరోజు సందర్భంగా. ఈరోజు మనం ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్న దానికి ఆయన గురించి రెండు మాటలు మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సామాన్య కుటుంబంలో పుట్టిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన చదువుతో బాంబేలో బిఎల్ చేశాడు. ఆయన అపారమైన మేధాశక్తితో ఒక నాయకుడిగా, ఒక ఉక్కు మనిషిగా తయారైన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మన చిన్న పిల్లోడు చెప్పినట్టు, మన జాన్ కుమారుడు చెప్పినట్టు, మన ఎస్ఐ గారు చెప్పినట్టు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ భారత అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసి మన నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు హోంశాఖగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తీసుకొని భారతదేశ చిత్రపటాన్ని మీరందరూ చూసుంటారు. ఆ చిత్రపటాన్ని రూపొందించింది మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన హోంమంత్రిగా ఉన్నప్పుడు మన ఎస్ఐ గారు చెప్పిన 547 రాజ్యాలుగా, అంటే స్వతంత్ర రాజ్యాలుగా భారతదేశం విచ్ఛిన్నంగా ఉండింది. దాన్నంతా ఏకీకృతం చేసి ఒక భారతదేశ చిత్రపటాన్ని ఏర్పాటు చేసిన మహనీయుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినమున ఈరోజు మన పోలీసు వారి ఆధ్వర్యంలో మేము 2K run చేయటము కూటమి నాయకులుగా మేము గర్వపడుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పోలీస్ శాఖకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
V Ramana, circle inspector of police, Venkatagiri. ఈరోజు అంటే అక్టోబర్ 31న మన భారతదేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా యూనిటీ ఫర్ రన్ 2K రన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా పుర ప్రముఖులైతేనేమి, అన్ని స్కూల్స్ పిల్లలైతేనేమి, వీళ్ళందరూ పోలీసు సిబ్బంది, అలాగే అందరూ కూడా ప్రజా సంఘాల వాళ్ళైతేనేమి, అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో 2K రన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఇది ఏంటంటే దేశ సమగ్రతకి అలాగే యూనిటీకి, అందరూ కూడా యూనిటీతోని ఉండాలని చెప్పేసి ఒక సందేశంతో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఏక్తా దివస్ అనేటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 31న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా ఈరోజు 2K రన్ని ఏర్పాటు చేశాము. 2K run వల్ల మానసిక శరీరానికి ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి అభిమానము, అలాగే వాళ్ళతోని స్నేహపూర్వకమైనటువంటి వాతావరణము, అందరూ కూడా కలిసిమెలిసి ఉండటానికి, ఒక యూనిటీగా ఉండటానికి కూడా ఇది దోహదపడుతుంది. కాబట్టి మన దేశ స్వాతంత్రం రావడంలో ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆశయ సాధనాలు అనేది ఇది చాలా సంతోషదాయకం, హర్షణీయం. ఆయన చేసినటువంటి కృషి వల్ల ఎంతోమంది అందరూ కూడా మన దేశంలో ఉన్నటువంటి ప్రతి కేడర్ కూడా ఒకటైపోయి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మన దేశ స్వాతంత్రం రావడంలో కీలక పాత్ర వహించారు. ప్రత్యేకంగా వారికి జయంతి సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను.